మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ త్రీ సెవెన్ నైన్ అనూష నిండు గర్భిణి తొమ్మిది నెలలు పూర్తయి మరికొన్ని గంటల్లో ఒక బిడ్డకు జన్మనివ్వాల్సినటువంటి తల్లి ప్రేమించింది పెళ్లి చేసుకుంది కానీ ఆ ప్రేమించిన వ్యక్తి చేతిలోనే తను హత్యకు గురవుతానని ఎప్పుడూ ఊహించలేదు భర్త అమితమైన ప్రేమ ఎన్నోసార్లు అతను ఆ అమ్మాయిని వదిలించుకోవటానికి ఎన్నో ప్లాన్స్ చేసిన పిచ్చి ప్రేమ వల్ల అమ్మాయి అవన్నీ తెలుసుకోలేకపోయింది ఆఖరికి తొమ్మిది నెలల నిండు గర్భిణీగా ఉండి కూడా భర్త చేతిలోనే హత్యకు గురైనటువంటి దారుణమైన ఘటన అనుష మృతి చెందిన తీరు ప్రతి ఒక్కరి కళ్ళంట నీళ్లు తెప్పిస్తోంది ఎందుకంటే ఇంత మోసం ఆ ప్రేమ పేరుతో జరిగిన ఇంత మోసానికి ఆ అమ్మాయి బలైపోయింది తన కడుపులో ఉన్నటువంటి బిడ్డ కూడా బలైపోయినటువంటి దుర్ఘటన పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది ఉదయం నుంచి బంధువులు అమ్మ నాన్న అందరూ కూడా గుండెలు అవిసెలు రోధిస్తున్నారు ఆ అమ్మాయి కోసం ఈవెన్ అనూషకు జరిగినటువంటి అన్యాయం గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి అసలు ఏం జరిగింది అంతగా ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఆ భర్త హత్య చేశాడు అనే అన్ని వింటే ఇప్పుడే ఆల్రెడీ ఏసీపీ గారు చెప్పినటువంటి విస్తుపోయి నిజాలు కూడా చాలా భయమేస్తోంది అమ్మాయిలు పెళ్లికి సిద్ధపడాలన్న కూడా భయమేస్తున్నటువంటి సందర్భం ఒక్కసారి అనూష వాళ్ళ సిస్టర్తో మాట్లాడదాం ఏం జరిగింది అనే విషయం పాపం వాళ్ళ తల్లిగారికి కూడా ఆరోగ్యం బాగోక ఆమె కూడా పూర్తిగా మంచం పట్టినటువంటి పరిస్థితి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు కోలుకుంటున్న తరుణంలోనే తను భర్తను కోల్పోయింది ఇప్పుడు పెద్ద కుమార్తెను కూడా కోల్పోయింది ఆమె కూడా ఏమీ మాట్లాడలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు బట్ సిస్టర్ తో ఒకసారి మాట్లాడదాం ఏం జరిగింది అసలు ఎప్పుడు ప్రేమ పెళ్లి జరిగింది అప్పుడు ఇప్పుడు ఏసీపీ గారు చెప్తున్నారు అబ్బాయి ఇంట్లో ఎవరికి తెలియదు అని ఏంటి అసలు తెలియకుండా పెళ్లి అబ్బాయి ఇంట్లో తెలియకుండా అయితే ఉండదు కదండి రెండు సంవత్సరాలు అవుతుంది అబ్బాయి ఇంటికి రావట్లేదు అన్నప్పటికీ వాళ్ళకి తెలియకుండా ఉండదు కదా అంతేమిన్ఫ్లయన్స్ లేని వాళ్ళు కాదు ఏమి కాదు తెలియకుండా అయితే ఉండదు తెలిసే మొత్తం నేను వాళ్ళ ప్లానింగ్ తోనే చేశాడని చెప్పి అంటున్నాను ఎప్పుడు జరిగింది పెళ్లి ఎక్కడ జరిగింది రెండు సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ సింహాచలంలో జరిగింది పెళ్లి కాలేజ్ లో ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంట గని అంటే జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర్ తనతో పెళ్లి చేసుకుంది ప్రేమించి పెళ్లి చేసుకుంది ఇష్టం అంటే సరే అని అన్నా మేము వాళ్ళ సైడ్ నుంచి ఎవరు రాలేదన్నా సరే తిన సపోర్ట్ గా ఉండి తిన చూసుకుంటాడు అన్న నమ్మకంతోనే మేము యాక్సెప్ట్ చేసాము కానీ తన ప్రాణాలు తీసి ఎత్తాడని అసలు అనుకోలేదు ఇంతకుము ముందు కూడా వదిలించుకోవడానికి రకరకాల ప్రయత్నం చేశాడు అనేది కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో చెప్తున్నారు ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి పెళ్ళైన కొన్ని కొన్ని నెలల తర్వాత తనకి క్యాన్సర్ ఉంది నాకు క్యాన్సర్ ఉంది నువ్వు నీ లైఫ్ ను చూసుకుంటే బెటరు నాతో ఎప్పటికైనా నేను చనిపోతాను సంథింగ్ ఏదో అలా చెప్పేవాడు అనమాట బెదిరించేవాడు నీ లైఫ్ ను చూసుకుంటే బెటర్ అని చెప్పేసి గొడవలు పెట్టుకునేవాడు దీనికోసం అయితే ఎలాగైనా పర్వాలేదు నీతో ఉంటాను పెళ్లి చేసుకున్నాను కదా నేను నీతోనే ఉంటాను సరే కష్టమైనా నష్టమైన నీకు హెల్త్ బాగున్నా బాగోపోయినా నీతోనే ఉంటానని చివరి వరకు తన అలాగే ఉన్నది కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీ నేను చంపేస్తారు నువ్వు నాతోనే ఉన్నావు అని తెలిస్తే కనుక నేను చంపేస్తారు నేను చంపే ప్రయత్నాలు చేస్తారు తర్వాత నీ ఇష్టం నీ లైఫ్ను చూసుకో అని చెప్పి మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ పెట్టాడు సరే ప్రెగ్నెన్సీ వచ్చింది ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఉంచుకో ఉంచాలా తీసేవాలా అని చెప్పి చాలా ఇచ్చేశాడు కానీ మేమేంటంటే సరే ఇంకే తనకి కూడా ఇష్టం అనమాట సరే ఉంచుకుంటే ఏంటంటే లైఫ్ ఇంకా ముందుకే వెళ్తుంది సరే ఇవన్నీ సర్దుకుపోతాయి డెలివరీ అవుతాయి అని చెప్పేసి అనుకుంది కానీ డెలివరీ అయిన ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మొన్న లాస్ట్లో ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అండి ఫ్రూట్స్ సలాడ్ అడిగితే తీసుకొచ్చాడు దాంట్లో ట్యాబ్లెట్ వచ్చిందంట ఆ ట్యాబ్లెట్ని కూడా అనుమానం రాకుండా తను చెప్తుందంటే అంత అంతలా నమ్మించేసి దాన్ని ఇచ్చేసాడు నిన్న నైట్ హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సింద అడ్మిట్ కూడా అవ్వకుండా ఆఫ్ చేశాడు దాని దానికి కారణం ఇదే అనుకుంటా చంపడానుకో అనుకుంటాలో ఎవరు నిన్న నిన్న ఎవరూ లేరండి అమ్మమ్మ వచ్చింది అయితే అమ్మమ్మ వచ్చింది వీళ్ళు భోజనం చేసి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మమ్మ అమ్మలు పడుకుందంట మరి ఇంకా అమ్మమ్మకి ఏమి తెలీదు ఉదయానికి లేపుతుంటే లేకట్లేదంట తినేమో బయట ఫోన్ చూసుకుంటున్నాడంటే ఏమి తెలియనట్టు బయట లోపలికి వెళ్ళి లేపుతుంటే లేకట్లేదు ఏంటంటే ఏమో తెలియదు అయితేనే చనిపోయినట్టు చనిపోయినట్టు అని నేను తెలియనట్టు మామూలుగా చెప్తున్నాడంట అంటే మీ బావగారే మీకు ఫోన్ చేశారా అక్కకి లేదండి తొమ్మిదిన్నర ఆ టైంకి మా ఆయనకి ఫోన్ చేశారు అది కూడా వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా ఫ్రెండ్ ఫోన్ నుంచి మా ఆయనకి ఫోన్ చేశారనమాట కానీ ఫోన్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ చెప్తున్నాడు అనమాట ఇలా చనిపోయిందంట అని చెప్పేసి అంతే అండి తను కూడా ఏం ఫోన్ చేయలేదు అది కూడా నైన్ థర్టీకి అలా ఫోన్ చేశారు మార్నింగ్ మీకు వెళ్ళినప్పటికీ అక్క చనిపోయింది కదా మీకు ఏమైనా అనుమానాలు వచ్చాయా ఎందుకు అనుమానం వచ్చింది జ్ఞానేశ్వరి అంటే మీ బావే మాకు అనుమానం అంటే అసలు ఎందుకు చనిపోయిందో మాకు తెలియదు మేము ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసరికి రెండు అలా అవుతుంది ఎందుకు చనిపోయిందో కూడా తెలియదు వచ్చిన తర్వాత అక్కడ కేజీహెచ్ లో చెప్పారు ఇలాగని కొంచెం గట్టిగా అడిగేటప్పటికి కారణాలు ఏంటి అసలు మేడం ఇలా ఇవి బ్లాక్ గా అయిపోయి మొత్తం అంతా అలా ఉందంట కొంచెం గట్టిగా అడిగేసరికి అప్పుడు చెప్పాడు అనమాట నేనే చంపాను అని చెప్పేసి నువ్వు చెప్పకపోయినా ఇక్కడ పోస్ట్ మార్టం చేసేటప్పటికి నువ్వు ఎలా తెలుస్తుంది అని గట్టిగా అడిగేటప్పటికి అప్పుడు చెప్పాడు అనమాట నుంచి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆయన మోటో ఏమై ఉంటుంది అసలు రకరకాల ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నా తన వదిలించుకోవడానికే తను ఫస్ట్ నుంచి ప్రయత్నిస్తున్నాడు ఇంకా డెలివరీ అయితే రెండు ప్రాణాలు అని చెప్పేసి నేను నైట్ ఇలా చేశాడు అక్క ఏం చదువుకున్నారు అసలు అక్క హోటల్ మేనేజ్మెంట్ చేసిందండి మీ ఇద్దరికి పరిచయం మరి ఎలా పరిశ్రమ తెలీదు జ్ఞానేశ్వర్ తినే స్కౌట్స్ అంట మరి నాకు ఐడియా లేదు దానికోసం పెళ్లి ప్రేమ పెళ్లి అన్నప్పుడు ఏం చెప్పాడు నేను ఈ పలానా జాబ్ చేస్తున్నాను పలానా చోటు ఉంటాము ఇట్లా కొన్ని డీటెయిల్స్ మనకి ఉంటాయి కదా ఏం చెప్తారు మొత్తానికి మీ కుటుంబంలో ఒక నిండు గర్భిణి అంటే మీరు కూడా చాలా హ్యాపీ అవుతారు ఎందుకంటే కొన్ని గంటల్లోనే నేను పిన్ని అవ్వబోతున్నాను అని లేకపోతే మీ అమ్మగారు అయితే అమ్మమ్మ అవ్వబోతున్నాను అని రకరకాలుగా ఊహలు తను ఏదైతే ప్రెగ్నెంట్ బంప్ తో కూడా కొన్ని ఫొటోస్ చూస్తే మాకే బాగా సో అని తను చూసి తన ఎంత ఎక్స్పెక్ట్ చేసుకుంది రేపు మా బాబు బాబు అయినా పర్వాలేదు పాప అయినా పర్వాలేదు నేను ఎంతో నవ్వుతూ మాట్లాడింది సరే నువ్వు ఎప్పుడు వస్తావు రేపు వచ్చే రేపు వచ్చే డెలివరీ అయిపోద్ది నువ్వు నాతో ఉండు ఒక పది పదిహేను రోజులైనా సరే ఇక్కడే ఉండు అన్నీ చూసుకో అని చెప్పేసి కూడా ఫోన్ చేసి ఎంతో హ్యాపీగా మాట్లాడింది కానీ ఇలా అవుతుందని అసలు అనుకోలేదు అలాంటి న్యాయం కోరుతున్నారు అసలు అమ్మాయిలు అనేటప్పటికీ పెళ్ళి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి భర్త మీద ఇంకా ఉంటాయి మంచిగా ప్రేమగా చూసుకుని భర్త దొరికితే ఒక అదృష్టంగా భావిస్తారు ప్రతి ఆడపిల్ల కానీ ఇలా ప్రే ప్రేమించి పెళ్లి చేసుకొని ఆఖరికి నిండు గర్భిణి అని కూడా చూడకున్న అంత కర్కసమైన నిర్ణయం తీసుకున్న ఇలాంటి మగవాళ్ళు సరైన శిక్ష వేయాలండి ఇలాంటి వాళ్ళకి అసలు వాడిని బయట కూడా తిరగనివ్వకూడదు వీడిని చూసి మళ్ళీ ఇంకొకటి భయపడాలి ఇలా ఎవరన్నా చెయ్యాలంటే అంత గట్టిగా శిక్ష వేయాలి కానీ ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉపయోగం కాకూడదు వీడికి ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఇంత జాబ్ స్కౌట్స్ లో చేస్తున్నాడు ఇన్ఫ్లుయెన్స్ ఉంది అలాగే బీచ్ రోడ్ లో రెండు ఫుడ్ స్టాల్స్ కూడా రన్ చేస్తున్నాడు ఇప్పుడు తనకి పెళ్లి అయిందని కానీ ఇలా ప్రెగ్నెంట్ ఇవన్నీ ఇంకా ఇప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో తెలియదు వాళ్ళ ఇంట్లో అని చెప్తున్నారు తెలియదు అని చెప్తున్నారు కానీ తెలియకుండా ఎలా ఉంటదండి రెండు సంవత్సరాలు అవుతుంది ఎలా తెలియకుండా ఉంటది ఆ పేరెంట్స్ అంతా చేతకరవాళ్ళు కదా తెలీదా మాత్రం తెలియకుండా ఉండదు కదా తెలుస్తుంది కానీ అని చెప్పి వాళ్ళ సైడ్ అయిపోతున్నారు ఇవన్నీ చేసాడంటే ధైర్యంతో వాళ్ళ ధైర్యంతోనే కదా చేస్తాడు లేదంటే తను చంపేంత వరకు ఎలా వెళ్తాడు ఇది అనుషకు జరిగినటువంటి తీవ్రమైన అన్యాయం నమ్మిన బర్త్ చేతిలోనే తను చనిపోతుందని పాప మా అమ్మాయి ఊహించుకోలేకపోయింది స్టేటస్లు పెట్టుకుంది బేబీ బమ్తో షూట్లు చేయించుకుంది అందరికీ షేర్ చేసుకుంది నేను రేపు అడ్మిట్ అవుతున్నాను ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నాను మీరందరూ కూడా నన్ను చూసుకోవడానికి బేబీని చూసుకోవడానికి నాకు ఫస్ట్ కానుపు కాబట్టి నాకు సపోర్ట్గా ఉండడానికి రండి అని ఇక్కడ ఒక మదర్ ఉన్నారు వాళ్ళ అనూషా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ ఎందుకంటే ఒక తల్లిగా తన కళలో ఇందాక నుంచి నేను చూస్తున్నాను మార్నింగ్ నుంచి కూడా ఇన్ని మాటలు ఎందుకంటే ప్రతి ఆడపిల్ల జీవితంలో పెళ్లి ఎంత ఇంపార్టెంట్ తల్లి కాబోతున్నాను అన్నప్పుడు అందరిని అలర్ట్ చేస్తారు వాళ్ళు వాళ్ళు ఎందుకంటే ఆ బేబీకి నాకు చూసుకోవడం రాదు నువ్వు రాబుతో అని ఎవరు పుట్టినా కానీ తల్లి నేను రెండు రోజులు వస్తానమ్మా ఆడిపిస్తాను మీ ఇంట్లో ఉంటాను అని చెప్పేసి వచ్చాను మన లక్ష వరం వెళ్ళాను అంతలోనే ఇంత మరి దారుణమే అమ్మాయి చక్కగా హోటల్ మేనేజ్‌మెంట్ చదివింది ఇండివిడ్యువల్ గా కూడా తను చెప్పండి మా నేను జాబ్ లో కూడా జాయిన్ చేశాను మీరు అవుతారు నా అమ్మాయినే అమ్మాయి ఫ్రెండ్స్ అయినా కూడా మీరు చాలా బాధపడుతున్నారు ఎందుకంటే అంత అటాచ్మెంట్ అమ్మాయి పెళ్ళనే ఆడపెళ్ళకే అన్నం అంటే అదోలో ఉండకూడదు ఇంకా వాడికి ఏం చేయాలి అంటే అనుకుంటాడు నాకు సైడ్ డబ్బు ఉంది కదా నేను ఎలాగైనా వచ్చేస్తాను ఒక సంవత్సరం పోయాక తానెవో అలాంటి ఓకే ఇలాంటి ఘటనలు విన్నప్పుడు పెళ్లి చేయాలంటే భయం వేసి వస్తుంది ఇంకొక ఆడపిల్లకి అలా జరగదా జరుగుతుంది పెళ్లి చేయాలంటే భయం వేసి వస్తుంది అది తల్లిదండ్రికైనా అనుష ఎవరైతే ప్రాణాలు కోల్పోయిందో తొమ్మిది నెలల నిండు గర్భిణీకి జరిగినటువంటి తీవ్రమైన అన్యాయం కుటుంబ సభ్యులు ఉదయం నుంచి కూడా అలా రోధిస్తూనే ఉన్నారు ఇంత అన్యాయమా నమ్మింది భర్త చేతిలోనే తను ప్రాణాలు పోగొట్టుకుంది అయ్యో కొన్ని క్షణాల్లో నేను కూడా నాన్నను కాబోతున్నాను అనే ఒక మంచి ఆలోచన కూడా రాకుండా ఇంత కర్కషమైనటువంటి నిర్ణయం తీసుకోవడం ఇలాంటి వాళ్ళని అసలు కఠినంగా శిక్షించాలి బయట సొసైటీలో తిరిగి అర్హత వాళ్ళకు లేదు కాబట్టి కఠినంగా శిక్షించాలని కూడా బంధువులందరూ కూడా కోరుతున్నారు